కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితే చూశారు కదా మనకి. స్కై బ్లూ వచ్చి నేవీ, దీంట్లో నెక్ మోడల్స్ కూడా వేరే డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయి మనకు. వచ్చే బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు దీనికి కూడా మనకి.
బ్లౌజా?
బ్లౌజ్ కూడా ఇస్తాడు మేడం. డిజిటల్ ప్రింట్ చూశారు కదా, ఇదంతా పళ్ళు పాటు ఇది. మనం ఒక బండిల్ ఓపెన్ చేస్తే ఇంకా 3-4 బండిల్స్ ఉన్నాయి మనకి అయితే కాబట్టి మనం గుళ్ళులో ఇవ్వడానికైనా అన్నిటికీ ఉపయోగపడతాయి.
ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, 1 టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే అంటే 1000 రూపాయల పైన కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, కలెక్షన్ అయితే కలర్ఫుల్ గా ఉంది. ఏం శారీస్ అండి?
ఈ లేటెస్ట్ ఐటమ్ అండి. శ్రావణ మాసానికి కూడా మన రాఖీ పండుగ కూడా లేటెస్ట్ ఐటమ్ తెప్పించాం. స్పేస్ సిల్క్ అండి ఐటమ్ అంతా కూడా మనకి ఇది. ఈ మామూలుగా ఆల్రెడీ అందరూ 1500 600 అమ్మినాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా మనం మన రాఖీ ఆఫర్ కింద ఇస్తున్నాం. 1000 రూపీస్కే ఇస్తున్నాం ఐటమ్ అయితే. full multi 1000కే madam.
Okay, only 1000.
ఇది చాలా బాగుంది Item అయితే మనకి.
Full work.
స్పేస్ సిల్క్ అనమాట. క్లాత్ అంతా కూడా మనకి మల్టీ కలర్స్ తో వచ్చింది శారీ కూడా మనకి.
ఓకే.
వర్క్ అంతా కూడా మల్టీ కలర్స్ తో వస్తుంది మనకి.
అవును.
ఇది కట్ వర్క్ అండి. ఇది అంతా కూడా మన పళ్ళు పార్ట్ ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాం. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు దీనికి కూడా మనకి.
బ్లౌజా?
బ్లౌజ్ కూడా ఇస్తాడు మేడం. ఫుల్ వర్క్ వస్తుంది బ్లౌజ్ కూడా మనకి.
ఓకే.
ఇది హ్యాండ్స్ కి బాడీకి కూడా వస్తుంది మొత్తం.
హ్యాండ్స్ కి ఫుల్ గా వర్క్ వస్తుంది.
స్టోన్ వర్క్ వస్తుంది, ఫ్లవర్ వర్క్ వస్తుంది, రెండు వస్తుంది మనకి.
అవును,
దీనిలో వచ్చి కూడా మనకి 6 కలర్స్ వస్తాయి ఐటమ్ అయితే మనకి.
చాలా నిండుగా ఉందండి.
ఇలా కలర్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు.
ఓకే,
చూసారుగా శారీ అయితే చాలా బాగుంది.
స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ గా ఉందండి.
చాలా అవును మేడం.
ఓకే, వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇట్లా అన్నమాట.
ఇది మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి. చాలా బాగుంటుంది చార్ట్ కూడా మనకి.
ఓకే,
దీనిలో వచ్చి మనం 6 కలర్స్ అండి వచ్చేది.
టోటల్ గా 6 కలర్స్ వస్తాయి.
6 colours madam.
Only 1000 rupees అండి.
Only 1000 రూపీస్కి ఇస్తాం మనం. రాఖీ కింద ఆఫర్ కింద ఇస్తున్నాం మనం. శ్రావణ మాసంలో చాలా బాగుంది.
ఓకే,
రెడ్ శారీ కూడా మంచి కలర్ఫుల్ రెడ్ అండి వచ్చింది కూడా.
అవును.
వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది మనకైతే. ఫుల్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూసారు కదా. ఇలా కలర్స్ వచ్చి మనకి 6 కలర్స్ వస్తాయి.
ఓకే అండి. వరలక్ష్మి వ్రతానికి కట్టుకున్నా చాలా బాగుంటాయండి.
అవును మేడం, రాఖీ కూడా ఉంది కాబట్టి మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
అవును, రాఖీ కూడా ఉంది కాబట్టి బ్రదర్ అండ్ సిస్టర్స్ కి.
లైట్ వెయిట్ ఫుల్ వర్క్ వచ్చింది మెటీరియల్. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది మెటీరియల్.
అవును, చక్కగా బ్రదర్స్ సిస్టర్స్ కి రాఖీ గిఫ్ట్ గా ఇవ్వడానికి కూడా శారీస్ మంచి హెవీ వర్క్ శారీస్ వచ్చాయండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. ఓన్లీ 1000 రూపీస్. ఈ శారీస్ అయితే సింగిల్ కూడా కొరియర్ ఉంది.
ఉంటుంది మేడం.
ఓకే, 1000 ఎబో ఏది కొన్నా ఈ షాప్ నుంచి కొరియర్ ఉంటుంది.
అవును మేడం.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ లెనిన్ ఐటమ్ అండి, డిజిటల్ ప్రింట్. ఇదంతా కూడా మనకి కట్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి. రేట్ కూడా మనం రేట్ తగ్గించి పెడుతున్నాం మనం ఇప్పుడు. లాస్ట్ టైం మనం 550లో ఇచ్చిన ఐటమ్ ఇది.
ఓకే,
ఇప్పుడు వచ్చేసి మనకి 430 రూపీస్కి ఇస్తున్నాం.
430కి వచ్చిందా?
430కి ఇస్తున్నాం మేడం.
ఓకే, బాగుందండి డిజిటల్ ప్రింట్.
చాలా బాగుంటుంది శారీ అయితే. అంతా డిజిటల్ ప్రింట్ చూసారు కదా, ఇదంతా పళ్ళు పాటు ఇది. శారీ అంతా కూడా వస్తుంది మనకు.
ఓకే.
లుక్ అయితే బటర్ఫ్లై వచ్చింది. ఒక్కో డిజైన్ ఒక్కోలా వస్తుంది మనకి ఐటమ్ అయితే మనకి. సింగిల్ డిజైన్ కాదు, ఇదంతా క్యాట్లాగ్. ఎన్ని శారీస్ ఉన్నాయి అన్ని అన్ని మోడల్స్ అనమాట ఐటమ్ అంతా కూడా మనకి.
ప్రతిదీ మోడలే.
ప్రతిదీ మోడల్ సింగిల్ క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా.
ఓకే.
శారీ అంతా కూడా కట్ వర్క్ వస్తుంది మనకు కంటిన్యూ కూడా. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
బాగున్నాయండి. సో ఎప్పటి నుంచో ఇవి ట్రెండింగ్ లో ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వచ్చేస్తా ఉన్నాయండి.
ఇది బ్లౌజ్ మేడం, ఇది డిజిటల్ ప్రింట్ ఇచ్చి బ్లౌజ్ ఇచ్చాడు మనకి.
ఓకే.
శారీ అంతా కూడా ఓపెన్ చేసాం చూసారు కదా, చాలా బాగుంటుంది. దీని మీద వైటే కాదండి, కలర్ చార్ట్ కూడా తెప్పించాం. కలర్ చార్ట్ కూడా చూపిద్దాం మనకి.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
దీంట్లో వైట్ మీద డిజైన్స్ వచ్చాయి, మన కలర్ చార్ట్ కూడా వచ్చింది, అది కూడా చూపిద్దాం ఇప్పుడు. వైట్ మీద డిజైన్స్ కూడా మారుతాయి మనకి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా మనకి సింగిల్ సింగిల్ డిజైన్స్ మనకి.
డిజైన్స్ ఇట్లా వస్తాయి. ఇట్లాగండి మనకి శారీ పిక్ లో ఉంది కదా, అలా చూసుకోవచ్చు. డిజైన్స్ ప్రతిదీ బాగుంటాయండి, అన్ని డిజిటల్ ప్రింటే వచ్చినాయి ఇలాగనమాట. 430 రూపీస్ ఏదైనా.
430 రూపీస్కి ఇదంతా వైట్ మ్యాచింగ్ అండి మనకి. కౌంట్ ఎంత కావాలంటే అన్ని శారీస్ దొరుకుతాయి మనకి, ఎన్ని అయినా సరే మనకి పెట్టుబడులకి వాటికి కూడా ఉపయోగపడతాం మనకి. బ్లాక్ అనేది కూడా ఎక్కడ ఉండదు మనకి. మనకి రాఖీ పౌర్ణమి కూడా ఉంది కాబట్టి మన రేట్ చాలా రీజనబుల్ గా పెట్టేది కూడా మనం.
అవును, లెనిన్ వస్తుంది కదండి ఫ్యాబ్రిక్.
లెనిన్ ఐటమ్ చాలా స్మూత్ గా ఉంది, కట్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా మనకి. డిజిటల్ ప్రింట్ తో బ్లౌజ్ ఇస్తాడు మనకి.
అవును.
దీనికి వచ్చేది కూడా వైట్ చార్ట్ కాకుండా మళ్ళీ కలర్ మ్యాచింగ్ కూడా వచ్చింది. కలర్ మ్యాచింగ్ కూడా చూపిద్దాం ఇప్పుడు మనం.
ఓకే అండి, వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
మీ కలర్స్ కూడా వచ్చాయి మేడం. కలర్ కూడా మనం సేమ్ ప్రైస్ కే ఇస్తున్నాం మనం.
సేమ్ పికాక్ వచ్చింది దీనికి.
ఇది కూడా సింగిల్ సింగిల్ డిజైన్స్ మేడం, అన్ని ఇదే డిజైన్ కాదు.
ఇవి సింగిలేనా?
ఇది కూడా సింగిల్ డిజైన్, క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా సేమ్ ఇదే డిజైన్ కాదు.
ఓకే.
ఇదంతా పళ్ళు పాటు మనం చూపించింది. దీనికి కూడా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. స్మాల్ డిజైన్ ఇస్తాడు మనకి, చాలా బాగుంటుంది అయితే శారీ అయితే.
Small design blouse.
శారీ అంతా కూడా లుక్ చాలా బాగుంటుంది మనకి ఐటమ్ అయితే.
ఓకే.
చాలా స్మూత్ గా ఉంటుంది. కట్ వర్క్ అనేది శారీ మొత్తం ఉంటుంది మనకి. దీంట్లో కూడా కలర్ చార్ట్ వస్తే కలర్ చార్ట్ చూపిద్దాం మనం. వైట్ అవైలబుల్ గా ఉన్నాయి, కలర్స్ కూడా ఉన్నాయండి మొత్తం.
ఇది ఒక కలర్.
చూశారు కదా, మీకు ఏది కావాలో కస్టమర్స్కి ఏది కావాలో రెడీగా ఉన్న ఐటమ్ అయితే మనకి. రేటు కూడా మన రాఖీ పౌర్ణమి సందర్భంగా రేటు తగ్గించిస్తున్నాం, 430 రూపీస్కి ఇస్తున్నాం. చూశారు కదా, చాలా బాగుంది ఐటమ్ అయితే.
ఓకే. ఓన్లీ 430 రూపీస్ అండి. ఇవి కలర్స్.
ఈ colour
okay. Next collection ఏంటండి?
నైటీస్ మేడం, ఈ ఆల్ఫిన్ కాటన్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే, ఆల్ఫిన్ నైటీస్ వచ్చాయి.
ఆల్ఫిన్ నైటీస్ మన కొట్లో ఫేమస్ ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి.
బాగుందండి ఫ్యాబ్రిక్.
మన కంటిన్యూ అమ్ముతాం ఐటమ్ అయితే మనకి. మళ్ళీ బేల్స్ అయితే వచ్చినాయి అనమాట. దీంట్లో నెక్ మోడల్స్ కూడా వేరే డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయి మనకు వచ్చే ఐటమ్ కూడా. ఇది వచ్చి 350 రూపీస్ అండి. ఇది కంటిన్యూ అదే ఐటమ్ లో 3 ఇయర్స్ నుంచి మనం రేట్ అయితే పెంచలేదు. చాలా డిజైన్స్ చాలా మోడల్స్ అయితే వచ్చాయి వీటిలో మనకైతే మనం.
ఓకే.
ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ ఐటమ్ కోసం మనం వీడియో కోసం కొన్ని మాత్రం చూపిస్తున్నాం. ఇంకా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది మనకి.
350 అండి.
ఓన్లీ 350 మేడం. దీనిలో నెక్ మీద డిజైన్స్ వచ్చినాయి కూడా ఉన్నాయి, కూడా చూపిద్దాం.
ఓకే.
ఇది వచ్చి 350. దీనిలో వచ్చి మనకి నెక్ డిజైన్స్ వచ్చి వర్క్ తో వస్తుంది ఇప్పుడు. ఇది కూడా బాగా అమ్ముతున్నాం మేడం.
ఇవైతే చిన్న లేస్ లాగా వస్తుంది.
అవును మేడం, నెక్ కి వర్క్ ఇస్తాడు.
ఓకే.
ఇది కూడా మేడం ఇది
ఇట్లా వస్తుంది.
చూసారు కదా, ఆపోజిట్ కలర్ మ్యాచింగ్ ఇస్తాడు అనమాట. మనకి నెక్ వర్క్ వస్తుంది. పాకెట్ అనేది కామన్ అన్నిటికీ వస్తుంది. పాకెట్ అనేది సైడ్ పాకెట్ ఇస్తాడు మనకి ప్రతి దానికి కూడా. మనకి బిగ్ పాకెట్ వస్తుంది, పెద్దది వస్తుంది పాకెట్ కూడా మనకి. చాలా ఫ్రీ సైజ్ ఇస్తాడు. సైజ్ కూడా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. సైజ్ ఎవరికైనా సెట్ అయ్యేలా ఉంటుంది సైజ్ అయితే మనం చూసారు కదా, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
అవును.
దీంట్లో కూడా మనకి కలర్స్ డిజైన్స్ కూడా వచ్చాయండి. ఇది 20 రూపీస్ తేడా అండి. మనకు వచ్చేటప్పుడు 370 పడుతుంది మేడం ఇవి.
ఈ లేస్ ఉన్న దానికి దానికి ఒక 20 రూపీస్ తేడా.
అంతే మేడం.
350, ఇది 370.
అవును మేడం. ఇలా కలర్స్ డిజైన్స్ అనేవి మిక్స్ వస్తాయి.
ఓకే.
ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మనకైతే. షాప్ విజిట్ చేస్తే చక్కగా మోడల్స్ అన్ని చూసుకోవచ్చు కూడా మనకి ఐటమ్ అయితే.
ఓకే.
దీంట్లో మనకి XXL ఇంకా పెద్ద సైజ్ వచ్చింది, అంటే XXXL అంత సైజ్ వస్తుంది మనకి. అది కూడా ఒక సైజ్ చూపిద్దాం మేడం.
ఓకే. ఇది పెద్ద సైజ్ వచ్చింది.
చాలా పెద్ద సైజ్ మేడం, జంబో నైటీ అంటారు ఇది మనకి.
వా.
సైజ్ చూడండి,
అవునండి, పెద్దది వచ్చింది.
చాలా ఫ్రీ సైజ్ అనమాట ఇది. జంబో నైటీ అంటారు ఇది. చాలా బిగ్ సైజ్ అనమాట ఇది.
బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా ఉంది.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. పాకెట్ కామన్ ప్రతి నైటీకి వస్తుంది కామన్ అది. పాకెట్ కూడా వచ్చింది చూసారా.
ఇదెంత అండి?
దీని ప్రైస్ వచ్చి మనం 400 పడుతుంది మేడం.
ఇది 400?
400 చాలా పెద్ద సైజ్ అనమాట.
పెద్ద సైజ్ వచ్చి.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ వచ్చి ఆల్ఫిన్ క్వాలిటీ అనేది కామన్ ఈ మూడిట్లో మనకి. దానికి నెక్ వర్క్ కోసం 350, 370, 400 పెద్ద సైజ్ వచ్చేటప్పుడు మనకి.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ అనేవి ఇంకా ఉంటాయి మనకి. జస్ట్ శాంపిల్ కోసం కొన్ని మాత్రమే చూపించాం మీకు వీడియోలో. షాప్ విజిట్ చేస్తే కలర్స్ డిజైన్స్ మోడల్స్ చాలా ఉన్నాయి ఇంకా మనకి చూడాల్సింది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కంచి కలంకారీ మేడం. మనం లాస్ట్ టైం కూడా అమ్మాం 600లో అమ్మాం. రేటు తగ్గించేస్తాం.
ఓకే.
ఇది కూడా మనకి శ్రావణ మాసంలో మంచి నెంబర్ 1 ఐటమ్ అనమాట. కంచి బార్డర్ తో వస్తుంది మనకి ఐటమ్ అయితే మనకి. మొత్తం కలంకారీ వస్తుంది బార్డర్ కూడా మనకి.
ఓకే.
శారీ కూడా ఓపెన్ చేద్దాం. లాస్ట్ టైం కూడా పెట్టాం, మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే మనకి. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ కూడా మనకి. చూడండి బార్డర్ అయితే చాలా హెవీగా ఉంటుంది అనమాట బార్డర్ అయితే మనకి.
అవును.
శారీ మాత్రం లైట్ వెయిట్ వస్తుంది. మళ్ళీ మన పళ్ళు సూపర్ నెట్ మేడం.
కోటా స్టైల్లో ఉంటారు కదండి, సూపర్ నెట్.
ఇది కంచి కాటన్ అంటారు దీనికి వచ్చాడు. కంచి బార్డర్ తో వచ్చేది మనకి. ఇది చూడండి మేడం, ఇది ఒక ఐటమ్. ఇదంతా కూడా పళ్ళు పార్ట్ మనకి. ఇది కలంకారీతో వస్తుంది మనకి అంతా కూడా. శారీ అంతా కూడా శారీ మొత్తం కలంకారీ డిజైన్స్ మనకి.
ఓకే, బాగుందండి. చాలా లైట్ వెయిట్ గా ఉంది, ఎవరైనా కట్టచ్చు.
ఇది ఎవరైనా కట్టచ్చు. ట్రెండీ డిజైన్ బాగా ఇది మనకి బాగా హిట్ అయిన డిజైన్ అనమాట.
అవును.
స్టాక్ కూడా వచ్చింది వచ్చినట్టు వెళ్ళిపోతుంది మనకైతే. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంది ఇది కూడా మనకి.
అవును.
దీని ప్రైస్ వచ్చేసి మనం 550కి ఇస్తున్నాం మేడం.
ఎంతండి? 550 రూపీస్.
550.
ఓకే.
ఇది బ్లౌజ్ మేడం. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఇలా కలర్స్ కూడా వస్తాయి, 8 కలర్స్ వస్తాయి. కలర్స్ చూద్దాం ఇప్పుడు మనం.
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. సేమ్ డిజైన్ వస్తుందా?
Same design madam.
Okay.
ఈ డిజైన్ హైలైట్ అయింది. ఇంకా 2-3 డిజైన్స్ తెప్పించాం కానీ ఆ డిజైన్ హిట్ అవ్వలేదు మనకి.
ఇదే ఎక్కువ తీసుకుంటున్నారు.
ఈ డిజైన్ మాత్రం బాగా ఫేమస్ అనమాట. కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితే చూశారు కదా మనకి. స్కై బ్లూకి వచ్చి నేవీ బ్లూ బార్డర్ వైలెట్ తో వచ్చింది, చాలా బాగుంది.
ఓకే.
అలా కాంబినేషన్ అన్ని కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అంతా కూడా మనకి. వాషబుల్ ఐటమ్ అండి మెయిన్ గా అంతా కూడా మనకి ఇది.
చూస్తానికి చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. చక్కగా డైలీ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కలర్ పోవడం, షింకడం అటువంటిది ఏం ఉండదు.
అవును.
చూడండి, దీంట్లో వచ్చి మనకి 8 కలర్స్ వస్తుంది సెట్ అయితే మనకి.
ఓకే.
కలర్స్ అయినా మనకి బార్డర్ మీద అర్థం కాబట్టి చూడండి, రివర్స్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇది నెక్స్ట్ చూడండి, ఇది colour madam, don't matching madam. Violet, purple shades, grey shade, అన్ని ఫ్యాన్సీ కలర్స్, అందరికీ సెట్ అయ్యే కలర్స్ అన్నమాట.
okay.
మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి కలర్స్ చూశారు కదా, అలా వస్తే కలర్స్ అయితే మనకి ఈ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది.
అవును. అవును.
మనకి కొరియర్కి అయితే చెప్పాం కదా, అయితే 2 శారీస్ తీసుకోవాలి మేడం.
ఓకే.
1000 అబవ్ ఎనీ అయితే మనం కొరియర్ చేస్తాం.
ఓకే అండి. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఈ ఐటమ్ ఉంది మన పైతానీ బార్డర్తో వస్తుంది అంతా కూడా మనకి. ఎంత 700 800 అమ్మిన ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
మన శ్రావణ మాసం ఇవి కూడా డిస్కౌంట్లు ఇస్తున్నాం మేడం. రాఖీ పౌర్ణమి కూడా ఉంది కదండి, చాలా బాగుంటుంది. అందువల్ల మనం డిస్కౌంట్లో పెట్టాం ఈ ఐటమ్ అంతా కూడా. ఇప్పుడు మనం గుళ్ళలో ఇవ్వడానికి వాటికి కూడా చాలా బాగుంటుంది శారీ.
ఓకే. ఎంతండి?
పట్టు శారీ లుక్ వస్తుంది, సేమ్ యాజ్ it is గా ఉంటుంది, పట్టు శారీ లాగే ఉంటుంది మనకి ఐటమ్ అయితే. చూసారు కదా, పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది.
అవును.
పైతానీ బార్డర్ వస్తుంది మనకి అంతా కూడా.
ఓకే.
ఇది రిచ్ పళ్ళు ఇచ్చాడు అనమాట మనకి. బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ మనకి ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు అనమాట.
బ్లౌజ్ గ్రీన్ మనకి బయటే బాగుందండి, వీడియోలో కొంచెం లైట్ గా కనిపిస్తుంది, బయట బాగుంది సారీ.
ఇదంతా కూడా పళ్ళు చూశారు కదా, దీంట్లో కూడా కలర్స్ వస్తాయి మనకి. ఇది కూడా మనకి చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం రేట్ అయితే మనం కేవలం 400కి ఇస్తున్నాం మేడం.
ఎంతండి? 400ఏనా?
400 మేడం.
ఓకే.
చాలా స్మూత్ గా ఉంటుంది, మామూలుగా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది శారీ అయితే మనకి.
కలర్స్ ఇవి.
పెట్టుబడులు ఘాట్లు కూడా మంచి మ్యారేజ్ సీజన్ అన్ని ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మంచి సీజన్ అనమాట. రాఖీ పౌర్ణమి ఉంది మనకి, ఇప్పుడు శ్రావణ మాసం పూజ దగ్గర పెట్టుకోవడానికి అన్నిటికీ ఉపయోగపడతాయి మనకి అయితే.
అవును.
పట్టు శారీస్ లా ఉంటాయి కాబట్టి మన గుళ్ళు ఇవ్వడానికైనా అన్నిటికీ ఉపయోగపడతాయి ఐటమ్ అయితే మనకి.
అవును.
చూసారు, ఇదైతే స్టాక్ అయితే చాలా లిమిట్ గా ఉందన్నమాట.
Okay. Only 400 rupees.
Only 400 madam.
Okay అండి.
నేను వచ్చాడు మన కలర్స్ చూసారు కదా, 6-7 కలర్స్ వస్తాయి ఐటమ్ అయితే.
ఓకే.
ఇలా వస్తాయి కలర్స్. బ్లౌజ్ కూడా వస్తుంది చూసారు కదా, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
నెక్స్ట్ ఏ శారీస్ అండి?
కాటన్ శారీస్ అండి ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. విత్ బ్లౌజ్ తో వస్తుంది మనకి ఐటమ్ అయితే. ఇది ఫ్రెష్ అండి, డ్యామేజ్ ఐటమ్ కాదు.
ఓకే.
ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మనకి డ్యామేజ్ ఐటమ్ ఏం పెట్టట్లేదు మనకి. అందరూ పెట్టుబడులు కానీ టెంపుల్ ఇవ్వడానికి కానీ వాటి పర్పస్ వాడతారు కాబట్టి మనకి మన డ్యామేజ్ ఐటమ్ మిస్ప్రింట్స్ ఐటమ్ ఏం చూపెట్టట్లేదు.
అవును.
ఇది ఫ్రెష్ ఐటమ్ మనకి చాలా బాగుంది, విత్ బ్లౌజ్ తో వస్తుంది మనకైతే. ఇది వచ్చి శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి 300 పడుతుంది మేడం. ఇవి 300 పడుతుంది.
300?
ఫ్రెష్ క్యాట్లాగ్ ఇవన్నీ కూడా మనకి సింగల్ సింగిల్ డిజైన్స్ అన్ని కూడా ప్రతిదీ క్యాట్లాగ్ తో ఫోటోతో వచ్చేస్తుంది మీకు.
ఓకే.
కంపల్సరీ బ్లౌజ్ పళ్ళు అన్ని వస్తాయి మేడం ఇవి.
ఓకే. Only 300 rupees అండి.
Only 300 rupees madam, fresh madam. Damage కానీ మిస్ప్రింట్స్ కానీ అలాంటివి ఏమి కాదు. ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి పెట్టుబడి సీజన్, అందువల్ల ఏంటంటే 2 రోజులు సీజన్ కాబట్టి మనం అవి పెట్టము.
అవును, పెట్టుబడులకి వాటికి బాగుంటాయి.
ఓకే.
ఇంకా డిజైన్స్ అయితే వస్తాయి, క్యాట్లాగ్ డిజైన్స్ కాబట్టి సింగిల్ సింగిల్ డిజైన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది మనకైతే. చూసారు కదా, ఇలా అవైలబుల్ గా ఉంటాయి మన స్టాక్ అయితే. మనకి డిజైన్స్ కూడా అన్ని ప్రతిదీ కూడా క్యాట్లాగ్ డిజైన్ కవర్ ప్యాకింగ్ వస్తుంది, చక్కగా నీట్ గా ఉంటుంది. ఇలాగా ఫోటోతో మనకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికైనా, గుళ్ళో ఇవ్వడానికైనా, దేనికైనా పనికి వస్తుంది మనకి ఐటమ్ అయితే.
ఓకే అండి. Only 300.
Only 300 rupees fresh.
Jacket కూడా వస్తుంది.
జాకెట్ కూడా వస్తుంది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ కూడా మిక్స్ శారీస్ అండి. అన్ని డ్యామేజ్ అయితే ఏమి ఉండదు, చిన్న చిన్న మిస్ప్రింట్స్ వస్తాయి అనమాట.
ఓకే.
చూసారు బ్లౌజ్ లో మిస్ప్రింట్ వచ్చింది దీనికి మనకి.
ఆహా, అట్లా వస్తుంది.
ఇవన్నీ కూడా మనకి 500 పైన అమ్మే ఐటమ్. అన్ని బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుంది మనకి. ఇవన్నీ కూడా మనం డిస్కౌంట్ లో ఇస్తున్నాం ఐటమ్ అయితే. డ్యామేజ్ అయితే హోల్స్ అయితే ఏది రాదండి. మిస్ప్రింట్ ఏమి ఉంటే ఉండొచ్చు, చెక్ చేసుకొని తీసుకోవచ్చు షాప్ విజిట్ చేస్తే.
ఓకే.
చూసారు కదా, మిస్ప్రింట్స్ మనకు తెలుస్తున్నాయి మనకి. ఇది చూడండి మేడం, అలా చిన్న చిన్న డిజైన్ లో మనం మిక్స్ అయిపోతుంది.
అవునా? ఓకే.
ప్రత్యేకంగా పర్టికులర్ గా మనకి ఏం తెలియదు కూడా.
తెలియదు పెద్దగా. అది కుచ్చెళ్ళలాగా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది మేడం. ఆ డిజైన్ లో కలిసిపోయినట్టే ఉంటుంది. పళ్ళు కూడా వచ్చింది చూసారు కదా.
అవును.
ఇవన్నీ కూడా మిక్స్ క్యాట్లాగ్స్. ఇవన్నీ కూడా మనకి ఐటమ్ అంతా కూడా. దీంట్లో ఎనీ సారీ ఏదైనా తీసుకోవచ్చు. అన్ని సాటిన్ బార్డర్ కాదండి, మిక్స్ వస్తాయి మనకి. ఏది వచ్చినా కూడా మనకి అన్ని కూడా. డోలా సిల్క్ కూడా వచ్చింది చూడండి దీంట్లో మనకి బార్డర్ స్టైల్లో. ఎనీ శారీ ఏదైనా తీసుకొని 290 రూపీస్కి ఇస్తాం మేడం ఇవన్నీ కూడా.
290 రూపాయలేనా?
అంతేనా మేడం.
ఓకే.
కలంకారీ డిజైన్ వచ్చింది, బుట్టబొమ్మ డిజైన్ చూడండి, అన్ని మిక్స్ వస్తాయి.
ప్రతిదీ మిక్స్ వస్తుంది.
పర్టికులర్ గా అదే డిజైన్ లో కలర్స్ ఇవ్వమంటే మన అందరికి ఇవ్వలేం. శారీ ఒకటే వచ్చింది మనకి, అంత కస్టమర్లకు అందరూ అదే అడిగినా మళ్ళీ అది ఇవ్వలేం.
అవునవును.
మిక్స్ అన్ని కూడా మనకి. నేను ఎలా అయితే చూపిస్తానో శారీ షాప్కి వచ్చినా కూడా అట్లాగే ఉంటాయి.
ఒకటి.
మనకి డ్యామేజ్ అనేది అయితే ఏమి ఉండదండి, ఓన్లీ మిస్ ప్రింటే.
మిస్ప్రింట్ రావచ్చు.
బ్లౌజ్ పళ్ళు కూడా కంపల్సరీ వస్తుంది శారీలో, ఉంటాయి మేడం.
బ్లౌజు పళ్ళు ఉంటాయి.
ఇది కూడా మేడం శ్రీలీల శారీస్ అది కూడా వచ్చింది సింగిల్, ఇది కూడా వచ్చింది మేడం.
ఇది కూడా వచ్చిందా?
దీంట్లో మనకి చూసారుగా మంచి ట్రెండింగ్ లో ఉన్నది అదైతే మనకి ఇన్స్టాగ్రామ్ మొత్తం.
290 రూపీస్ ఓన్లీ.
దీంట్లో ఏ శారీ అనేది తీసుకొని మిక్స్ అనమాట. 290 రూపీస్కి ఇస్తాం మేడం. సింగిల్ శారీ అని ఇస్తాం. ఇవి అయితే మనకి కొరియర్ అయితే మనకి 4 శారీస్ తీసుకోవాలి.
ఓకే. కొరియర్ అయితే మనం వీడియోలో చూపించినవి కానీ షాప్ లో కానీ ఏదైనా 1000 ఎబో అయితేనే కొరియర్ ఉంటదండి. లేదా షాప్ ని విజిట్ చేసి తీసుకోండి చక్కగా.
షాప్ విజిట్ చేస్తే సింగిల్ శారీ అని ఇస్తాం మేడం.
సింగిల్ అయినా ఇస్తారు. ఓకే. ఇది అయితే 290 రూపీస్ ఓన్లీ.
చూసారు కంటే ఇలా డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి మనకి.
వీటిలో ఏ సారీ అయినా.
అంతే మేడం.
ఇంకా ఉందండి ఏదైనా స్టాక్?
ఇంకా స్టాక్ అయితే ఉంది మేడం.
ఇంకా ఉందా?
మనం ఒక బండిలో ఓపెన్ చేస్తే ఇంకా 3-4 బండిల్స్ ఉన్నాయి మనకి ఐటమ్ అయితే మనకి.
ఓకే అండి.